జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరగాలి అన్నా, వాళ్ళ మధ్య ఎటువంటి గొడవలు ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి వాళ్ళిద్దరూ సఖ్యతగా అన్యోన్యతగా ఉండాలి అంటే ఒక చక్కటి మంత్రము అనేది ఉందండి. ఈ మంత్రాన్ని రోజు ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయి అనడంలో సందేహం మాత్రము లేదండి. ఆ మంత్రం ఏమిటో, మనము ఎలా చదవాలో, ఎప్పుడు చదవాలి, ఎలా చదవాలి, ఎన్నిసార్లు చదవాలి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే, ఈ కలియుగంలో ప్రతి ఒక్కరి జీవితాల్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది తగ్గిపోతుంది. వాళ్ళు కేవలం ప్రేమించామని పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది జీవితాల్లో విడిపోవటము, వాళ్ళ మధ్య ఈగో ప్రాబ్లమ్స్ రావటము, చదువుకున్న వారైతే నువ్వెంత అంటే నువ్వెంత అనే స్థితికి వెళ్ళిపోవటము. మనము ఈ రోజుల్లో ఈ కలియుగంలో ఎక్కడ చూసినా సరే అర్థం చేసుకునే తత్వము అనేది చాలా తక్కువగా ఉంటుందండి. కేవలం సంపాదన పెరిగిన తర్వాత ఇద్దరు సంపాదిస్తుంటే ఈగోస్ అనేవి పెరిగిపోయి నువ్వెంత అంటే నువ్వెంత, ఈ టైంలో నువ్వెంత నువ్వెంత అని అనుకోవటం బాగా ఎక్కువైపోయింది. వాళ్ళ మధ్య సఖ్యత లేకపోవటం, ఎవరు చెప్పినా వినకపోవటము, సింపుల్గా వాళ్ళు డైవర్స్ దాకా వెళ్ళిపోవటము. కొంతమంది అయితే పాపం భార్యల్ని చిన్న చూపు చూడటము, వాళ్ళు పట్టించుకోకపోవటము, వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవటము, భార్యను తక్కువ చేసి చూడటము, కొట్టడము, తాగి రావటము, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనేక రకాలైన ఇటువంటి సమస్యలు అనేవి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అయితే ఇటువంటి వాటి నుంచి కూడా మనం తప్పించుకోవడానికి మనకి తాళపత్ర గ్రంథాల్లో మంచి మంత్రము ఒకటి ఉందండి. ఈ మంత్రాన్ని కనుక మనం జపిస్తూ ఈ చిన్న యంత్రాన్ని కూడా గీసి మనము భర్తలైతే పర్సులో పెట్టుకోవచ్చు, భార్య అయితే వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్లో మనము ఈ చిన్న యంత్రాన్ని ఈ విధంగా గీసి కనుక పెట్టుకుంటే తప్పకుండా వాళ్ళలో మార్పు అనేది వస్తుందండి. వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత పెరిగి సఖ్యత కూడా పెరగాలి అన్నప్పుడు ఈ మంత్రం పనిచేస్తుంది. అలాగే వాళ్ళు కూడా కొద్దిగా తగ్గి ఉండి బంధాన్ని నిలుపుకోవాలనే ఆలోచన కూడా వాళ్ళలో కూడా ఉండాలి. ఈ విధంగా కనుక ఈ మంత్రంతో మనం జపించినట్లయితే తప్పకుండా మనకి సంబంధము అన్యోన్యత అనేది దాంపత్యంలో పెరుగుతుందండి. ఇక్కడ ఇచ్చినట్టుగా ఈ విధంగా గీసి క్లీం అని రాసి ఈ విధంగా గీతలు గీసి ఓం చిమి చిమి స్వాహ అని కింద రాసుకొని పర్సులో పెట్టుకోండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం చిమి చిమి స్వాహ, ఓం చిమి చిమి స్వాహ. ముందుగా క్లీం చెప్పుకున్న తర్వాత భర్త పేరు కానీ భార్య పేరు కానీ చెప్పుకొని ఈ మంత్రాన్ని ఓం చిమి చిమి స్వాహ అనే మంత్రాన్ని గనక రోజు కూడా మీకు వీలైనప్పుడల్లా కూడా చదువుతూ ఉండండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదువుతూ ఉండండి. తప్పకుండా మీ యొక్క బంధంలో అన్యోన్యత అనేది పెరుగుతుంది. అలాగే ఇద్దరి మధ్యన అవగాహన పెరుగుతుంది, సఖ్యత పెరుగుతుంది. విడిపోవాలి అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా మళ్ళీ కలిసిపోయి వాళ్ళ జీవితంలో ఎంతో అన్యోన్యత అనేది పెరుగుతుందండి. వాళ్ళు చాలా సఖ్యతగా నలుగురికి ఆదర్శప్రాయంగా నిలవాలన్నా కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. నేను చూపించిన విధంగా కూడా దాన్ని గీసుకొని మీ పర్సులో పెట్టుకుంటే ఇంకా మంచి మంచి అద్భుతాలు మీ జీవితంలో తప్పకుండా జరుగుతాయండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.